హలో అండి, నమస్తే. Welcome to the success spotlight. మనమైతే మరోసారి నేషనల్ మార్ట్కి రావడం జరిగింది. ఎందుకంటే ఒక ఆంటీ కోరిక మేరకు ఈరోజు ఈ బ్లాగ్ చేయడం జరిగిందండి. అదేంటంటే ఆంటీ ఏమన్నారంటే ప్రైస్ కూడా చెప్తే, ఇంతకుముందు మనం ఫస్ట్ టైం చేసాం కదా, నేషనల్ మార్ట్ ఓపెనింగ్ రోజు వీడియో చేసాం కదా, ఆ వీడియో చేసి ఆంటీ ఏమని కామెంట్ చేశారంటే, ప్రైజెస్ కూడా మనము చూపెడితే బాగుండేది, మీరు బయటకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉన్నదని చెప్పేసి ఒక్కో దాని ప్రైస్ కొంచెం అంటే అన్ని వీలు కాకపోయినా కొన్నింటి అయితే చూపించండి అని చెప్పారు. వారి కోరిక మేరకు ఈరోజు మనం ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇక్కడ రాగిపిండి వచ్చేసి 44 రూపాయలు కేజీ ఉంది. ఇక్కడ అన్ని రకాల పిండిలు, పప్పులు కూడా ఉన్నాయి. ఇక్కడ శనగపప్పు 69 రూపాయలు, మరి బయట ఎంత ఉందో. అలాగే మినపప్పు, పెసరపప్పు, అన్ని రకాల పప్పులు కూడా ఉన్నాయి. అన్నిటికంటే తక్కువ అంటే మనకు బాస్మతి రైస్. బాస్మతి రైస్ ఈ షాప్ ఓపెనింగ్ రోజు వచ్చినప్పుడు 99 రూపీస్ కేజీ ఉండే, బయట అయితే 110, 120 అట్లా ఉంది. ఇక్కడ వచ్చేసి 89 రూపీస్ కేజీ ఉంది. చాలా తక్కువ రేట్ అనిపించింది నాకైతే. అలాగే పల్లీలు కూడా 115 రూపీస్ కేజీ ఉన్నాయి. ఇలా ప్రతిదీ కూడా బయటతో పోల్చుకుంటే ఇక్కడ రేట్స్ అయితే తక్కువే అనిపిస్తున్నాయి. ఇవి స్టీమ్డ్ రైస్, ఇవి అంటే రవ్వ, షుగర్. ఇక్కడ అన్ని రకాల రైసెస్ రేట్లు చూపించడం జరిగింది. బియ్యం అయితే బయట వాటితో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ రేట్ అనిపిస్తుంది నాకైతే. మినిమం ఒక 400-500 రూపీస్ తగ్గించినట్టు అనిపిస్తుంది. ఇక్కడ 2300 రూపాయలు ఉన్న బ్యాగు 1553. అలా ప్రతి బ్యాగ్ పైన కూడా ఒక 400-500 రూపీస్ తగ్గింది. ఇక్కడ వచ్చేసి టిఫిన్ బాక్సెస్, ఇవైతే ఎంత బాగున్నాయంటే పిల్లలకి స్నాక్స్ కానీ లంచ్ కూడా బాగానే ఉంటాయి, కర్రీ చపాతీకి. దీని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ ఉంటే 99 రూపీస్కి ఇక్కడ ఉన్నాయండి. అలాగే ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. వీటితో బ్యాగ్ కూడా ఉంది, బ్యాగ్ ప్లస్ బాక్సెస్. ఇది రెడ్ కలరు, నాకైతే చాలా బాగా అనిపించింది.
74. కానీ ఇక్కడ
ఇక్కడ 74 రూపీస్ కేజీ ఆటా ఉంది. వీళ్ళ ప్రైస్ వచ్చేసి 62కి. అలాగే అంటే ఆశీర్వాద్, ఇది ఆశీర్వాద్లో అంటే డిఫరెంట్ రేట్స్ ఉన్నాయండి.
5 kg.
ఇది 5 కేజీ వచ్చేసి 263.
కానీ వీళ్ళ ప్రైస్ వచ్చేసి
ఇది చిన్న టైప్ కడాయి, ఒక ఇద్దరు ముగ్గురికి ఉంటే వండుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులోనే పెద్ద సైజు కూడా ఉంది. వీటి రేట్ వచ్చేసి 239 రూపీస్ పెద్దది.
అది వస్తారు ఇక
5 219 టీ గిన్నె.
చిన్నది 226 ఉంటే 100 రూపీస్కి ఉంది. అలాగే 219కి టీ గిన్నె.
వీళ్ళ ప్రైస్ వచ్చేసి 149.
445కి ఉన్న ఈ చాపింగ్ బోర్డు 149కి ఇస్తున్నారండి.
ఇది కూడా స్పెషల్ ఆఫర్.
ఇది స్పెషల్ ఆఫర్ అంట ఇప్పుడు వుడెన్ది.
ఇది కూడా ఇది
అలాగే స్పూన్లు, రకరకాల కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ స్టీల్లో.
బాగుంది కానీ 50 40 ఏం రేట్ ఉంది?
ఇక్కడ స్పూన్స్ 50 రూపీస్ నుంచి 150, 200 ఇట్లా చాలానే ఉన్నాయి. ఇది వచ్చేసి దోశ తవా. ఈ ఎంఆర్పి రేట్స్తో పాటు వీళ్ళ స్పెషల్ ఆఫర్ కూడా మనకి ఇచ్చారండి.
వాస్తవం ఇది వచ్చేసి
ఎంఆర్పి ప్రైజెస్తో మనకు సంబంధం లేదు.
3 9 15 12 12.
వీళ్ళ ఆఫర్ పెట్టేసి అందులో నుంచి మనకు చాలానే డిస్కౌంట్, ఒక్కొక్కదానికి 10, 20, 15, 30 అట్లా ఇస్తున్నారు. ఇది వచ్చేసి రైస్ కుక్కర్. రైస్ కుక్కర్ 1 లీటర్ది ఉంది, హాఫ్ లీటర్ది ఉంది. ఇది వచ్చేసి 1 లీటర్ది. 5 ఇయర్స్ వారంటీ ఇచ్చారు. 2999 రూపాయల కుక్కర్ని వీరు 2000 రూపాయలకి మనకి ఇస్తున్నారండి. అంటే 1000 రూపాయలు తగ్గుతుంది మనకి ఇక్కడ. అలాగే హాఫ్ లీటర్ది కూడా ఉంది, దానికి కూడా అలాగేనండి. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. 1 kg, half KG కూడా రైస్ కుక్కర్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది స్టవ్ 2 బర్నర్ది, అలాగే సింగిల్ బర్నర్ది వచ్చేసి మనకి 3100 రూపాయలు ఉంటే వీరు 1700కి ఇస్తున్నారు.
స్టవ్ వచ్చేసి
అలాగే వాటర్ కెటిల్ ఇది 5999 రూపాయలకి వీళ్ళు ఇస్తున్నారు. 1195కి ఉంది ఇది. అంటే 1200 రూపాయలకు ఉంటే వీళ్ళు 700కి ఇస్తున్నారండి. మరి ఇలా ఆఫర్స్ పెట్టడం వల్ల మరి వీళ్ళకి ఏం బెనిఫిట్ అర్థమవుతలేదు, కానీ రేట్స్ అయితే బయటతో పోల్చుకుంటే చాలానే తగ్గుతున్నాయి ఇక్కడ.
వీటికి ఇది
మీరు కూడా ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది, అంటే బయటకి ఇక్కడికి ఇలా ఉన్నాయని చెప్పేసి.
ప్లేట్ మొత్తం కూడా
ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి, రకరకాల ప్లేట్స్ ఉన్నాయి ఇక్కడ, భోజనం ప్లేట్స్ అండి.
యాక్చువల్ ప్రైస్ అయితే ఇంత. ఇక్కడ వస్తాయి ఇవి 33 పీసెస్. ఇవి 6, ఇవి 6, 2 టిఫిన్ ప్లేట్లు, స్పూన్ సర్వింగ్స్.
ఇక్కడ డిన్నర్ సెట్ ఉంది పింగానివి. ఒక్కొక్క దాంట్లో 33 పీసెస్ అట్లా సెట్ లాగా ఉన్నాయి అన్నట్టు. 6 టిఫిన్ ప్లేట్స్, 6 లంచ్ అంటే భోజనం ప్లేట్స్, అలాగే సర్వింగ్ బౌల్స్, స్పూన్స్ అట్లా అన్నీ కలిపేసి వాటి మీద ఉన్న లిడ్లు అన్నీ వచ్చేసి అలా 33 పీసెస్కి ఉందండి.
బౌల్ సైజ్ చూస్తూ ఉన్నాను. ఇది 515, 399.
ఇదైతే చాలా బాగుంది పాల గిన్నె.
4 4 లీటర్లు, 3 లీటర్లు.
టీ కప్స్, మిల్క్ కప్స్ ఇలా రకరకాలుగా.
50 రూపీస్.
ఇది సమ్మర్ సీజన్ కదా, ఇక్కడ ఇప్పుడు వీటి అవసరం మనకు చాలా ఉంటుందండి. ఇక్కడ 50 రూపీస్కి ఒక్కొక్కటి ఉన్నాయి.
టీ కప్స్ అన్ని
బర్నీలు అంటాం మనము, ఊరగాయ తీసుకునేవి. ఇక్కడ రకరకాల కలర్స్లో మనకి పాల కప్పులు కనిపిస్తాయి. ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏమో అని అనుకోకండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఐరన్ చేసుకుంటాం కదా మనం.
1 litre.
Milton water bottle 775 ఉంటే వారు 695కి ఇస్తున్నారు. ఇవన్నీ నీడిల్స్ అన్నీ స్టేషనరీ అంతే. మనకు చిన్న గుండు సూది నుంచి కూడా అన్నీ మనకి ఇక్కడ లభిస్తున్నాయి. టీ షర్ట్స్ పిల్లలవి, ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, కాటన్ ఫ్రాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. సమ్మర్ గర్ల్స్ ఫ్రాక్స్ అయితే 500 ఉంటే 300కే ఉన్నాయండి. మనకి ఏమొస్తుంది 300లో అసలు?
నువ్వే వస్తున్నావు నేను తీయకంటే.
ఇది కూడా 800 ఉంటే 395కే ఇస్తున్నారు ఇక్కడ. బాయ్స్ జాగర్స్ అవి. వీటన్ని ప్రైజెస్ కూడా మనం ఇక్కడ చూపెడుతున్నాము, చూడండి.
Bag.
2500 రూపాయలు ఉన్న బ్యాగు 1000 రూపాయలకి ఇస్తున్నారండి. ఇక్కడ అన్నిటికంటే నాకు బాగా నచ్చిన ఐటమ్స్ వచ్చేసి ఈ బ్యాగ్లేనండి. బ్యాగులు ప్లస్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇవి, luggage bags, hand bags. Bags అయితే చాలా బాగా నచ్చినాయి. 2500 రూపీస్ ఉన్న బ్యాగు 1000 రూపీస్కి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్కూల్ బ్యాగ్స్ ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ అయినాయి, క్లాస్ స్టార్ట్ అయ్యే లోపే మంచి మంచి బ్యాగ్స్ వచ్చేసాయి. ఈసారి పిల్లలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి బ్యాగ్స్ తీసుకోండి. మంచిగా అమెరికన్ టూరిస్టర్ ఉంది, అన్నీ మంచి బ్రాండ్లో ఉన్నాయి బ్యాగ్స్ కూడా. అలాగే ప్రైజెస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. స్కై బ్యాగ్స్ ఇలా రకరకాల బ్యాగ్స్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి జూట్ బ్యాగ్లు, సింగిల్ వాటర్ బాటిల్ ఉంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఈ జూట్ బ్యాగ్స్ అన్నీ కూడా చాలా మంచి డిజైన్స్లో చాలా బాగున్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి చాలా బాగుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ 500 రూపీస్.
ఇది ఫైనల్ ఆఫర్తో 4 ముద్దు ముద్దు ఉన్నాయి. 20% షార్ట్ బ్యాగ్స్ మీద. చాలా అంటే చాలా బాగుంది.
చెప్పు.
ఇక్కడ జిప్పు, ఇక్కడ ఒక జిప్పు, ఇక్కడ ఒక జిప్పు, లోపల వచ్చేసి కూడా మళ్ళా లోపల సింగిల్.
సీక్రెట్.
ఇక్కడ గర్ల్స్ టీ షర్ట్స్ వచ్చేసి 300 ఉంటే వీళ్ళ ఆఫర్ వచ్చేసి 150కే ఉందండి. షర్ట్స్ అయితే చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ వచ్చేసి టాయ్స్ పిల్లలకి రకరకాల బొమ్మలు. బ్యాగ్ల పైన 10, 20 ఇట్లా అంటే ఒక్కదానికి ఒక్కొక్క రకంగా పెట్టాడు అన్నట్టు. ఇవి ప్లాజోలు.
సమ్మర్ బాగుంటుంది. సైజులన్నీ అన్ని సైజెస్ ఉన్నాయి.
యానిమేటెడ్ అనుకుంటా. వైట్.
దీనిదేనా ప్రైస్?
ఇక్కడ లాస్ట్లో బిల్ చేయించుకుందామని కౌంటర్ దగ్గరికి వస్తే ఇక్కడ చిన్న హాట్ పాట్ కనిపించింది. చిన్న హాట్ బాక్స్ అండి. ఇది 318 రూపీస్ది 99 రూపీస్కి ఇస్తున్నారు.